నమస్తే, welcome to burning topic. Gaza almost నేలమట్టం అయిపోయింది. ఆ ప్రాంతంపై ఇజ్రాయెల్ ఎలా విరుచుకుపడింది అంటే కాసేపట్లో అక్కడ విజువల్స్ కూడా చూద్దురు కానీ అక్కడ నేల కూలిన బిల్డింగుల శిథిలాలు తీయడానికే కనీసం 15 ఏళ్లు పడుతుందట. ఐక్యరాజ్య సమితి స్వయంగా పరిశీలించి చెప్పిన విషయం ఇది. ఆ భవనాల శిథిలాల కింద ఇప్పటికీ 10,000 మృతదేహాలుండొచ్చని అంచనా. యుఎన్ఓ రిపోర్ట్స్ ప్రకారమే 19 లక్షల మందికి గూడు లేకుండా పోయింది. గాజాని తిరిగి నిర్మించాలి అంటే దశాబ్దాల సమయం పడుతుంది. ఈ మధ్య కాలంలో యుద్ధం కారణంగా నష్టపోయింది ఒక్క గాజా మాత్రమే కాదుగా, Russia, Ukraine, Syria, Iran, Israel, Iraq ఈ దేశాల్లోని ప్రధాన నగరాలు ధ్వంసమయ్యాయి. కొన్ని నామరూపాలు లేకుండా పోయాయి. యుద్ధాల్లో శత్రు దేశాల మెయిన్ టార్గెట్స్ సిటీలే అవుతున్నాయి. అక్కడ దెబ్బ కొడితే ఆర్థికంగా కోలుకోనివ్వకుండా చేస్తే ఇక ఆ దేశం తమ జోలికి రాదు అని భావిస్తూ ఉంటాయి. మరి ఆ నగరాల్లోని ప్రజల పరిస్థితి ఏంటి? 2005 నాటికే ప్రపంచ జనాభాలో 320 కోట్ల మంది నగరాలకు వచ్చేశారు. మరో 5 ఏళ్లలో 500 కోట్ల మంది సిటీల్లోనే జీవిస్తారు. ఒకవైపు నగరాలు నిర్మిస్తూ నగరాలను విస్తరిస్తూ పోతూ ఉంటే ఒక్క యుద్ధం వచ్చి వాటినంతా నేలమట్టం చేసేస్తోంది. ఇదే ఇవాళ బర్నింగ్ టాపిక్లో మనం మాట్లాడుకోబోతున్న అంశం. దశాబ్దాల కఠోర శ్రమతో నగరాలను నిర్మించుకుంటూ ఉంటే వాటిని క్షణాల్లో కూల్చేస్తే ఎలా? అసలు ఏ నగరాల్లో ఎంతెంత విధ్వంసం జరిగిందో మరింత డీటెయిల్డ్గా చెప్పుకుందాం ఇవాళ ఎపిసోడ్లో. యుద్ధం త్వరలోనే ముగిసిపోతుందిలే, ఇప్పుడు బయటకు వస్తే చనిపోతాం అని అనుకుని పిల్లలతో సహా వెళ్ళి బంకర్లలో దాక్కున్నారు. యుద్ధం ఆగట్లేదు, బయటకు వచ్చే పరిస్థితి లేదు. అలా ఆకలితోనే బంకర్లలోనే చనిపోయారు చాలామంది. రష్యా యుక్రెయిన్ యుద్ధం మొదలైన కొత్తలో జరిగిన సంఘటన ఇది. 15 లక్షల మందికి పైగా దేశం వదిలి వెళ్ళిపోవడం అంటే మాటలా? ఎంత విధ్వంసం జరిగితే పుట్టిన దేశాన్ని సైతం వదిలి వలస వెళ్ళిపోతారు. నగరాలను ధ్వంసం చేయడమే టార్గెట్గా రష్యా చేసిన దాడితో యుక్రెయిన్ తన సర్వస్వాన్ని కోల్పోయింది.
కీవ్ యుక్రెయిన్ రాజధాని నగరం. యుద్ధానికి ముందు యూరప్లో ఎక్కువ మంది సందర్శించిన నగరాల్లో 8వ స్థానం. ఏడాదికి 2 కోట్ల మంది పర్యాటకులు సందర్శించేవాళ్ళు. మరిప్పుడు సరదాగా అయినా యుక్రెయిన్ను చూసొద్దామని వెళ్తున్న పర్యాటకులు ఒక్కరు కూడా లేరు. కీవ్ అనేది యుక్రెయిన్కు అతిపెద్ద economic engine. IT, finance, tourism, education, తయారీ రంగాలకు కేరాఫ్. అందుకే విదేశీ పెట్టుబడులు వెతుక్కుంటూ వచ్చేవి.
రష్యా మిలిటరీ యాక్షన్తో కీవ్ సహా యుక్రెయిన్ మొత్తం నాశనమైంది. ప్రధాన నగరాల్ని కోల్పోవడంతో జీడిపి ఏకంగా 30 నుంచి 35% కోల్పోయింది. యుక్రెయిన్ చరిత్రలోనే అతిపెద్ద ఆర్థిక మాంద్యాన్ని ఎదుర్కొంటోంది. యుద్ధం మొదలవక ముందు కీవ్ జనాభా 30,60,000 మంది. ఇప్పుడు పట్టుమని 10 లక్షల మంది కూడా లేరు. అంటే ఒక యుద్ధం ఒక దేశ రాజధానిని దాదాపుగా ఖాళీ చేయించింది. Kyiv school of economics reports ప్రకారం యుక్రెయిన్కు జరిగిన నష్టం 10 లక్షల కోట్ల రూపాయలు. ఇప్పటికిప్పుడు కీవ్ పునరుద్ధరణ పనుల్ని మొదలుపెట్టినా కనీసం ఒక దశాబ్ద కాలం పడుతుంది. ఆల్రెడీ కొన్ని లక్షల మంది పేదరికంలోకి వెళ్ళిపోయారు. యుక్రెయిన్ నగరాలు తిరిగి కోలుకోవడానికి కొన్నేళ్లు పడుతుంది. ఇప్పుడు రష్యా దాడుల్లో చారిత్రక సాంస్కృతిక వారసత్వానికి ప్రతీకలుగా నిలిచే ఎన్నో నగరాల్ని కోల్పోయింది యుక్రెయిన్. యునెస్కో ప్రపంచ వారసత్వ గుర్తింపు పొందిన వెయ్యేళ్ల పురాతనమైన సెయింట్ సోఫియా క్యాథడ్రల్ చర్చి నేలమట్టమైంది. యునెస్కో వారసత్వ గుర్తింపు పొందిన కీవ్ పెచెర్స్క్ లావ్రా కూడా శిథిలమైంది. కీవ్ నగరానికి ప్రధాన ద్వారం ఉంటుంది. 11వ శతాబ్దానికి చెందిన దీన్ని గోల్డెన్ గేట్ అంటారు. ఈ యుద్ధంలో ఇప్పుడు ఇది కనిపించకుండా పోయింది. హౌస్ విత్ చిమెరాస్ అని అద్భుతమైన శిల్పకళతో నిర్మించిన భవనం ప్రభుత్వ కార్యక్రమాలకు వాడేవాళ్లు. ఇప్పుడు ఈ బిల్డింగు లేదు. యుక్రెయిన్ ప్రజల ధైర్యానికి ప్రతీకగా, రెండో ప్రపంచ యుద్ధానికి గుర్తుగా మదర్లాండ్ మాన్యుమెంట్ పేరుతో నేషనల్ మ్యూజియం నిర్మించారు. ఇది శిథిలమైపోయింది రష్యా దాడుల్లో. గాజా అనగానే అదో గాయపడ్డ నగరంగానే అందరికీ గుర్తొస్తుంది. కానీ ఇజ్రాయెల్ దాడి చేయడానికి ముందు గాజా ఒక టూరిస్టు ప్లేస్. అక్కడున్న పురాతన ప్రదేశాల్ని చూడ్డానికి, అక్కడి సముద్ర తీరంలో సేద తీరడానికి ప్రపంచ దేశాల నుంచి పర్యాటకులు వచ్చేవాళ్ళు. పర్టికులర్గా గ్రేట్ ఒమారి మసీదు, సెయింట్ పోర్ఫిరియాస్ చర్చి, ఓల్డ్ సిటీని చూసేందుకు పర్యాటకులు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు. రోమన్లు మామ్లుక్ కాలం నాటి 207 వారసత్వ సంపద కట్టడాలున్న ప్రాంతాలు కావడంతో చిన్న హోటళ్లు, కేఫ్లు, బీచ్ రిసార్ట్లు పర్యాటకులతో కలకల్లాడేవి. గాజాను ఇప్పుడు పునర్నిర్మించాలంటే ఎంతకాలం పడుతుందో తెలీదు. ఎందుకంటే ఇందాక చెప్పుకున్నట్లు ఇక్కడి శిథిలాల్ని తొలగించేందుకే 15 ఏళ్లు పడుతుంది. అందుకోసం కనీసం 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి. ఓవరాల్గా గాజాను పునరుద్ధరించడానికి 21 ఏళ్ల సమయం పడుతుంది. అంతలా సర్వనాశనమైంది గాజా. చెబితే ఆశ్చర్యమేస్తుంది కానీ యుద్ధానికి ముందు నాటి ఆర్థిక పరిస్థితిని చేరుకోవడానికి గాజాకు 350 సంవత్సరాలు పడుతుందని లెక్కగట్టారు నిపుణులు. యుద్ధానికి ముందు 2023లో గాజా జనాభా 20,30,000 మంది. ప్రపంచంలోనే అత్యంత జనసాంద్రత కలిగిన నగరాల్లో గాజా ఒకటి. అంటే వైశాల్యం తక్కువ, జనాభా ఎక్కువ. అలాంటిది యుద్ధం తరువాత 2024 చివరి నాటికి గాజా జనాభా 1.5 లక్షల మంది తగ్గిపోయారు. 1 లక్ష మంది పాలస్తీనియన్లు గాజా నుంచి పారిపోయారు. 45,000 మందికి పైగా చనిపోయినట్టుగా నిర్ధారించారు. మరో 10,000 మృతదేహాలు కుప్పకూలిన బిల్డింగుల శిథిలాల కింద ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. చనిపోయిన వారిలో ఎక్కువ మంది మహిళలు, చిన్నపిల్లలే. కొన్ని వేల మంది చిన్నారులు తప్పిపోయారు. గాజా నివసించడానికి పనికిరాని నగరంగా తయారైంది. ఎందుకంటే 50% పైగా వ్యవసాయ భూమి నాశనమైపోయింది. 95% పశువులు చనిపోయాయి. 88% స్కూళ్లు ధ్వంసమయ్యాయి. గాజాలో 60% పైగా ఇళ్లు నేలమట్టమైపోయాయి. హాస్పిటళ్లు, కమర్షియల్ బిల్డింగ్స్, రోడ్లకు సంబంధించినవి 70% ధ్వంసమయ్యాయి.
సిరియా పేరెత్తగానే అదొక అల్లకల్లోల దేశంగా కనిపిస్తుంది. కానీ ఒకప్పుడు ఆర్థికంగా ఎదుగుతూ గల్ఫ్ దేశాలకే అండగా నిలిచిన దేశం అది. ఒకే ఒక్క యుద్ధం కారణంగా సర్వనాశనం అయిపోయింది. సగానికి పైగా నగరాల అడ్రస్ కూడా లేదు ఇప్పుడు. క్రూడ్ ఆయిల్ నిల్వలు ఉన్నా సరే సిరియా ఎందుకలా అయిపోయింది అంటే యుద్ధం వల్ల పోగొట్టుకున్న నగరాల కారణంగానే. ఇలా యుద్ధం మిగిల్చిన విధ్వంసానికి సాక్ష్యంగా ఇప్పటికీ కనిపిస్తున్న నగరాలు ఎన్నో ఉన్నాయి ఈ ప్రపంచంలో. ప్రస్తుతం ఈ జాబితాలోకి ఇరాన్ కూడా వెళ్ళబోతోంది. ఆల్రెడీ టెహ్రాన్కి వార్నింగ్ ఇచ్చాయి ఇజ్రాయెల్ అండ్ అమెరికా.
నాశనం కాబోతోన్న నగరాల జాబితాలోకి టెహ్రాన్ కూడా చేరబోతోందా అనే అనుమానాలు కలుగుతున్నాయి పరిస్థితుల్ని చూస్తుంటే. ఇప్పటికే ఇజ్రాయిల్ గట్టిగా టార్గెట్ చేసింది ఇరాన్ రాజధాని టెహ్రాన్ను. ఇజ్రాయిల్ వైమానిక దాడులతో Shahran oil depot, Shahreh refinery దెబ్బతిన్నాయి. ఇరాన్లోని గోలెస్తాన్ ప్యాలెస్, గోల్హాక్ గార్డెన్కు వారసత్వ ప్రదేశాలుగా గుర్తింపునిచ్చింది యునెస్కో. దీనిపై ఇప్పటి వరకు అటాక్ జరగలేదు. కానీ యుద్ధం ముదిరితే మాత్రం కాపాడడం కష్టమే. ఇప్పటికే 600 మంది వరకు చనిపోయారు. ఇజ్రాయెల్, అమెరికా మున్ముందు టెహ్రాన్నే టార్గెట్ చేయబోతున్నామన్నట్టుగా స్టేట్మెంట్లు ఇస్తున్నాయి. అసలే టెహ్రాన్ అనేది పశ్చిమాసియాలో అతిపెద్ద నగరాల్లో ఒకటి. ఇక్కడ 1.5 కోట్ల మంది నివసిస్తున్నారు. ఆల్రెడీ ఇజ్రాయిల్ దాడుల కారణంగా 1,00,000 మంది పౌరులు టెహ్రాన్ నుంచి పారిపోయారు. సో యుద్ధమంటూ ముదిరితే ఎక్కువగా నష్టపోయేది టెహ్రాన్ నగరమే. ఇరాన్కు ఆయిల్ అమ్మకం ద్వారానే ఆదాయం వస్తుందనేది నిజమే. కానీ టెహ్రాన్ ఒక ప్రధాన పర్యాటక కేంద్రం కూడా. రాజభవనాలు, మ్యూజియంలు, లోకల్ మార్కెట్లు చూడ్డానికి పర్యాటకులు పెద్ద సంఖ్యలో వస్తుంటారు. ఇరాన్ కల్చరల్ ప్రోగ్రామ్స్ చూడ్డానికే ప్రత్యేకంగా ఇక్కడికి వస్తారంటే నమ్మాల్సిందే. అందుకే టెహ్రాన్ కనుక ధ్వంసమైతే ఇరాన్ గుండె ఆగిపోయినట్లే.
ఉక్రెయిన్ రాజధాని కీవ్ నగరం అయితే పూర్తిగా ఎన్నో భవనాలు నీలమట్టమైపోయాయి, అనేక జనాలు చచ్చిపోయినట్టు మనకు తెలుస్తుంది. ఇక ఇజ్రాయెల్ చూసుకున్నటువంటి ఇజ్రాయెల్ రాజధాని అటువంటి జెరూసలేం, అదేవిధంగా టెల్ అవీవ్ నగరాలు, అదేవిధంగా హైఫా నగరాలు కూడా ఇప్పుడు దాదాపుగా పూర్తి స్థాయిలో దెబ్బతిని ఆ ప్రాచీన నాగరికత కనుమయ్యే ప్రాచీన ఆ శిలా సంపద, శిల్ప సంపద అంతా కూడా, ఆ ఆర్కిటెక్చర్ అంతా కూడా దెబ్బతిన్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఇప్పుడు చూసుకుంటే ఇరాన్ నగరము, ఇరాన్లోని టెహ్రాన్ నగరము, అదేవిధంగా మిగతా నగరాలు అన్నిటి కూడా యుద్ధ జ్వాలలు ఉన్నాయి.
సిరియా అంతర్యుద్ధానికి నాశనమైన మరో ప్రధాన పట్టణం హోమ్స్. ప్రపంచంలోని అత్యంత పురాతన నగరాల్లో ఇది ఒకటి. దాదాపు 5000 ఏళ్లుగా సాంస్కృతిక మతపరమైన కేంద్రంగా ఉంది ఈ హోమ్స్ నగరం. విభిన్నమైన వాస్తుశిల్పాలకు, పురాతన ప్రదేశాలకు చాలా ఫేమస్. సాంస్కృతిక నగరమని దీన్ని ఎందుకంటున్నామంటే ఇక్కడ ముస్లింలతో పాటు క్రిస్టియన్స్ కూడా ఎక్కువ మంది ఉంటారు. అలాంటి నగరాన్ని నాశనం చేసింది సిరియా అంతర్యుద్ధం. సివిల్ వార్కు ముందు దాదాపు 6.5 లక్షల మంది జనాభా ఉండేవాళ్ళు ఇక్కడ.
అంతర్యుద్ధం కారణంగా లక్షలాది మంది హోమ్స్ నగరం నుంచి పారిపోయారు. యుద్ధం సమయంలో జరిగిన బాంబు దాడుల కారణంగా జనాభాలో 40% క్షీణించింది. ప్రస్తుతం హోమ్స్ నగర పునర్నిర్మాణం జరుగుతున్నప్పటికీ ఒకప్పటి వెలుగులు లేవు. ప్రధానంగా హోమ్స్ నుంచి వెళ్లిపోయిన ప్రజలు తిరిగి రావాలనుకోవడం లేదు. అంత దారుణంగా దాడులు జరిగాయి అంతర్యుద్ధం సమయంలో.
పాలెస్టీన్, ఇజ్రాయెల్ రెండు దేశాలుగా తయారైతే అక్కడ చాలా శాంతి నెలకొల్పడం చాలా ఈజీ. ఎప్పుడైతే October 7th 2 years back ఇది జరిగిందో, పాలస్తీన్ దాడి జరిగిందో, ఇజ్రాయెల్ వరుసగా తనకి ఉన్న ఎనిమీస్ని అందరినీ నిర్మూలించడానికి ప్రయత్నిస్తుంది. దానిలో భాగంగా హమాస్ని డిస్ట్రాయ్ చేయడానికి, వాళ్ళ టనెల్స్ని డిస్ట్రాయ్ చేయడానికి మొత్తం గాజా స్ట్రిప్ని దాదాపు శ్మశాన భూమిగా మార్చడం జరిగింది.
ఇందాక మనం గాజా గురించి చెప్పుకుంటూ ఓ విషయాన్ని చెప్పుకోవడం మర్చిపోయాం. ఫ్రెంచ్ చక్రవర్తి నెపోలియన్ కొద్ది రోజుల పాటు విశ్రాంతి కోసం గాజాలోనే ఉన్నారట. అంతటి చారిత్రక నేపథ్యముంది గాజా నగరానికి. సరిగ్గా అలాంటి నగరమే సిరియాలోని అలెప్పో. ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన నివాస నగరాల్లో ఇది ఒకటి. గొప్ప సాంస్కృతిక వారసత్వం, చారిత్రాత్మక వాస్తుశిల్పాలకు చిరునామా ఈ నగరం. ఒకప్పుడు సిరియాకు ఎకనామిక్ హబ్గా ఉన్నది అలెప్పో నగరమే. ఇప్పుడు సిరియా పేరు వినగానే అమ్మో సిరియానా అని అనుకుంటాం. కానీ అంతర్యుద్ధానికి ముందు ప్రపంచ పర్యాటకుల్ని ఎక్కువగా ఆకర్షించిన దేశం అది. అందున అలెప్పో వంటి చారిత్రక నగరాల్ని చూసేందుకు చాలామంది వెళ్లేవాళ్లు. క్రీస్తు పూర్వం 3వ శతాబ్దంలోనే ఓ భారీ కోటను నిర్మించారిక్కడ. అలాంటి నిర్మాణాలు బోలెడున్నాయి అలెప్పోలు. అందుకే సిరియా ఆర్థిక వ్యవస్థలో పర్యాటక రంగానికి 14% వాటా ఉండేది. కానీ 5 ఏళ్ల పాటు జరిగిన అంతర్యుద్ధంలో అలెప్పో సర్వనాశనమైంది. అలెప్పో ఒక్కటే కాదు, సిరియా వైభోగమంతా మాయమైపోయింది. ఆ సివిల్ వార్లో 30,000 మంది చనిపోయారు. 2010లో సివిల్ వార్ మొదలవడానికి ముందు అలెప్పోలో 30,78,000 మంది ఉండేవాళ్లు. 2015 నాటికి 10 లక్షల మంది కూడా లేరు. దాదాపు 80% ఇళ్లను ధ్వంసం చేసి వదిలిపెట్టారు. అందుకే 20 లక్షల మంది దాకా అలెప్పోను వదిలి వెళ్ళిపోయారు. కనీసం 20 లక్షల మంది అలెప్పోను వదిలిపెట్టి వెళ్లారంటే అంతర్యుద్ధం ఎంత నరకం చూపించి ఉంటుందో వాళ్ళకి అర్థం చేసుకోవచ్చు. ఆనాటి గాయాల నుంచి ఇప్పటికీ కోలుకోలేదు అలెప్పో. బషర్ అల్ అసద్ను అధ్యక్ష పదవి నుంచి దించేసిన తర్వాత తిరుగుబాటుదారులు స్వాధీనం చేసుకున్నారు.
తాగడానికి నీళ్లు లేక మంచును కరిగించుకుని తాగడం, వంట చేసుకోవడానికి కట్టెలు పోగు చేసుకోవడం, కరెంట్ లేని ఇంట్లో నెలల తరబడి ఉండడం, ఇవన్నీ విన్నాక ఇవి కూడా పెద్ద సమస్యలేనా అనిపిస్తుంది. కానీ పెద్ద పెద్ద నగరాల్లో, దేశ ఆర్థిక వ్యవస్థకి ఆయువు లాంటి సిటీల్లో ఇలాంటి పరిస్థితి రావడం అంటే ఆ దేశ ఎకానమీ కుప్పకూలిపోయినట్టే లెక్క. ఎగ్జాక్ట్గా అదే జరిగింది ఇప్పుడు. ఈ మధ్య జరిగిన యుద్ధాల్లో కొన్ని నగరాలను నేలమట్టం చేశాక ఆ దేశాల ఆర్థిక వ్యవస్థలే కుప్పకూలిపోయాయి.
గాజా తర్వాత తీవ్రంగా నష్టపోయిన నగరాల గురించి చెప్పాల్సి వస్తే యుక్రెయిన్లోని సిటీల గురించి ప్రత్యేకంగా ప్రస్తావించాలి. ఆల్రెడీ కీవ్ నగరం ఎలా నాశనమైందో చూశాం. బట్ యుక్రెయిన్లోని మరియుపోల్ కూడా అంతే స్థాయిలో ధ్వంసమైంది. చూడచక్కని సముద్ర తీరం, చూసి ఆనందించడానికి చారిత్రాత్మక ప్రదేశాలు, విదేశీ టూరిస్టుల్ని అమితంగా ఆకర్షించే రిసార్టులు, ఇలా ఉండేది మరియుపోల్. ఇలా ఉండేది అనంటేనే అర్థమవుతోందిగా ఇప్పుడదంతా గతమని. ఇప్పుడు అక్కడ 8 మిలియన్ టన్నులకు పైగా శిథిలాలు తప్ప ఇంకేమీ కనిపించడం లేదు. వచ్చే ఏడాది కల్లా 6 లక్షల మంది టూరిస్టుల్ని ఆకర్షిస్తుందని అంచనా వేసిన మరియుపోల్ ఇప్పుడు ఉనికి కోసం పోరాడుతోంది. ఈ నగరాన్ని ఎంతలా నాశనం చేశారంటే 93% భవనాలు దెబ్బతిన్నాయి. 97% స్కూళ్లు, యూనివర్సిటీలు ధ్వంసమయ్యాయి. ఆస్పత్రులైతే 100% నేలమట్టం. యుద్ధానికి ముందు యుక్రెయిన్ జీడిపిలో మరియుపోల్ వాటా 6%, ఎగుమతుల ఆదాయం 7%. అలాంటి నగరంలో ఇప్పుడు చీకట్లు కమ్ముకున్నాయి. రష్యా మిలిటరీ యాక్షన్ మొదలుపెట్టక ముందు 4,30,000 మంది ఉండేవాళ్లు మరియుపోల్లో. కానీ దాదాపు 3.5 లక్షల మంది నగరాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయారు. కేవలం ఇప్పుడు అక్కడ 90,000 మంది వృద్ధులు మాత్రమే మిగిలారు. రష్యా దాడిలో కనీసం 25,000 మంది వరకు చనిపోయి ఉంటారని అంచనా. కాస్త చరిత్రలోకి వెళ్తే యుద్ధాల కారణంగా శిథిలమైపోయిన నగరాల జాబితాలో ఇరాక్లోని మోసుల్ కూడా ఒకటి. ఒకప్పుడు అత్యంత జనాభా కలిగిన నగరాల్లో ఇది ఒకటి. 20 లక్షల మందికి పైగా జనాభాతో జాతి మత వైవిధ్యానికి ఒక చిరునామాగా ఉండేది నగరం. 5 ముస్లిం ప్రవక్తల పుణ్యక్షేత్రాల కారణంగా మోసుల్ను ప్రవక్తల పట్టణంగా పిలిచేవారు. అలాంటి నగరం పూర్తిగా ధ్వంసమైపోయింది. ఇరాన్తో జరిగిన యుద్ధం కావచ్చు, లేదా అమెరికా చేసిన దాడి కావచ్చు, ఏకంగా 10 లక్షల మంది నిరాశ్రయులయ్యారు. యుద్ధం కారణంగా 10,000 మంది పౌరులు చనిపోయారు. ఒకప్పుడు వాణిజ్య పరిపాలన కేంద్రంగా ఉంటూ పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతూ ఇరాక్ ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకలా నిలబడింది మోసుల్. మరిప్పుడు రోడ్లు, టైగ్రిస్ నదిపై వంతెనలు, విమానాశ్రయాలు, విశ్వవిద్యాలయం, ఆసుపత్రులు అన్నీ ధ్వంసమై ఒక కాంక్రీట్ దిబ్బగా కనిపిస్తోంది.
చిన్నపిల్లలు, తర్వాత స్త్రీలు ఎవరైతే ఆహార సహాయం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళు కూడా ఒక రోజుని దాదాపు 300 వరకు చనిపోవడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఆ విధంగా చూస్తే యూక్రెయిన్లో జరుగుతున్నది కొంతవరకు మేలు అనుకోవచ్చు.
మరొక్కసారి సిరియాను టచ్ చేద్దాం. అంతర్యుద్ధంతో పాటు ఐసిస్ కారణంగా పూర్తిగా నాశనమైన నగరం రక్కా. వ్యవసాయం, వాణిజ్యం, పరిశ్రమలు ఇలాంటి ఆర్థిక కేంద్రం రక్కా తప్ప మరొకటి కనిపించదు సిరియాలు. పైగా ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ ప్రకారం రక్కా నగరం ఆసియాలోనే 6వ అతిపెద్ద నగరం. అలాంటి నగరాన్ని ఐసిస్ అత్యంత దారుణంగా నాశనం చేసింది. రక్కా దాదాపు 90% పైగా ధ్వంసమైంది. హాస్పిటల్స్, స్కూల్స్, రోడ్స్, బ్రిడ్జెస్ ఇలా అన్నింటినీ నాశనం చేశారు. వ్యవసాయ రంగం కుంటుపడింది, పారిశ్రామిక ఉత్పత్తి పడిపోయింది. ఐసిస్ ఎంతలా భయపెట్టిందంటే అక్కడ అభద్రత కారణంగా ఒక్క పెట్టుబడి కూడా రావడం లేదు. ట్రిపోలి యుద్ధం కారణంగా నాశనమైన నగరాల్లో ట్రిపోలి ఒకటి. ట్రిపోలి నగరం లిబియాలో పర్యాటకానికి ఒక ప్రవేశ ద్వారం లాంటిది. ఈ నగరమే లిబియాకు అతిపెద్ద ఆర్థిక కేంద్రం. పోర్టుండడంతో చమురు పరిశ్రమ, తయారీ రంగం, వాణిజ్య రంగాల్లో దూసుకుపోయింది ఒకానొక సమయంలో. పర్యాటకంగా, అంతర్జాతీయ వ్యాపార పరంగానూ సత్తా చాటిన నగరం ఇది. కానీ ఒకే ఒక్క యుద్ధం ట్రిపోలిని నాశనం చేసేసింది.
Kyiv, Gaza, Aleppo, Mosul, Mariupol, సిరియాలోని హాన్స్, రఖా, లిబియాలోని ట్రిపోలి ఇవన్నీ ఒకప్పుడు ఆయా దేశాలనే నడిపించిన నగరాలు. ఆ దేశాల ఆర్థిక వ్యవస్థకి అవే ఆయువు పట్టు కూడా. బట్ ఇప్పుడు చెప్పుకున్న ఈ నగరాలన్నీ నాశనమైపోయాయి. కారణం యుద్ధం. ఒక నగరాన్ని నిర్మించాలి అంటే దశాబ్దాల కఠోర శ్రమ, వేల కోట్ల వ్యయం అవుతుంది. అలాంటిది ఒక్క యుద్ధం కొన్ని మహానగరాల్ని నామరూపాలు లేకుండా చేసేస్తోంది. నగరం నాశనం అయిపోతుంది అంటే అర్థం ఇక ఆ దేశం ఉనికిలోనే లేకుండా పోతుంది అని. ఇప్పుడు జరుగుతున్నది కూడా అదే. ఇది ఇవాల్టి Burning Topic. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి TV9.